ఆయన నూట నలభై ఊర్లకి జమీందారు సార్, వాళ్ళ తాతగారు తోటపల్లి ఎస్టేట్ జమీందారు అండి. అవన్నీ కిందకి వెళ్ళిపోయింది సార్. మేము సామాన్య స్థితికి వెళ్ళాం సార్. కాకపోతే కనీసం మా కమ్యూనిటీ గుర్తింపు కూడా లేదు సార్. రాజమండ్రి అవతలకి వెళ్తే ఒంటరి ఒంటరి కానీ దొరగా. కాకపోతే మిమ్మల్ని డిమాండ్ చేసేది ఏం లేదు సార్. మీకు అవకాశం ఉన్నప్పుడు స్టేట్ లెవెల్లో మాకని కాదు సార్, ఇక్కడ ఎవరైతే ఆ పదవులు అర్హులుగా ఉన్నారో వాళ్ళకి నామినేటెడ్ కానీ లేకపోతే డైరెక్ట్గా అయినా ఇస్తే మా కులం అన్నది డైరెక్ట్గా గుర్తించగలుగుతారు సార్. అది మేము అడిగేది, అర్థమైంది కదా సార్. ఇంకొక డిమాండ్ సార్, మాకు మా కమ్యూనిటీకి ఒక కార్పొరేషన్ ద్వారాగా లోన్లు ఇస్తున్నారు సార్ లాస్ట్ గవర్నమెంట్లో. అది సెపరేట్గా మాకు ఒంటరి దొర కార్పొరేషన్ ఒకటి క్రియేట్ చేసి మా కార్పొరేషన్కి మా కమ్యూనిటీలో ఉన్న ఒక వ్యక్తికి చైర్మన్ ఇచ్చిన మా కమ్యూనిటీ అన్నది ఇంప్రూవ్ అవుతుంది సార్. ఈ రెండు విషయాలు మీరు దృష్టిలో పెట్టుకుని మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం అనుకోవద్దు సార్, మిమ్మల్ని అర్థిస్తున్నామండి. మీ మీరు మీరు మీ ద్వారాగా పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ ద్వారాగా నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ ఈ డిమాండ్లను దృష్టి చేర్చి ఇలా ఒంటరి దొర కార్ప ఒంటరి దొర అన్న వాళ్ళు కులం ఉన్నది. ఈ కులంలో ఓన్లీ మన కాకినాడ కాన్స్టిట్యున్సీలో డెబ్బై రెండు వేల మంది ఉన్నాం సార్. స్టేట్ లెవెల్లో ఎంతమంది ఉన్నాం మీరు అధ్యయనం చేస్తారు సార్, మీకు తెలుసు. ఈ విషయాలు కొంచెం దృష్టిలో పెట్టుకునేది మాకు చేసి పెడతారని సవినయంగా మనం చేసుకుంటున్నాం సార్.
సార్, అధికారం అనేది అడిగితే ఎవరు ఇవ్వరండి, లాక్కోవాలి, డిమాండ్ చేయాలి. ఇటువంటి వేదిక కావాలి, అయితే ఇటువంటి వేదిక కావాలి, మీ బల ప్రదర్శన చేయాలి. మా వాటా మీరు అడగద్దు, రిక్వెస్ట్ చేయొద్దు, you should demand. మీరు ఇందాక అన్నారు ఒక పదం విత్డ్రా చేసుకోండి, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. రిక్వెస్ట్ ఎవ్వరిని వద్దండి, రిక్వెస్ట్ చేస్తే ఎవ్వరూ ఏం చేయరండి. రిక్వెస్ట్ కాదు, మనం డిమాండ్ చేయాలి. సామాజిక పరంగా అంటే ఎంత ఎంతమంది జనాభా ఉన్నారో దామాషా ప్రకారంగా ప్రతి ఒక్కరికి అధికారం కావాలి. ఇంత దామాషా ఉన్న, ఇంత జనాభా ఉన్న మీరు అధికారం లేకుండా ఉండడం భావ్యం కాదు. నెక్స్ట్, మా దాంట్లో ఎవరు రాజకీయ నాయకులు లేరంటే మీ దాంట్లో ఎక్కువ మంది మంచోళ్ళు ఉన్నారని అర్థం. అర్థమైందా? మా చిన్నప్పుడు ఏం చేసేవారంటే నేను చెప్తాను, మా మా అమ్మ నాన్న వాళ్ళందరూ ఏం చెప్పారంటే, మా అమ్మ వాళ్ళ అమ్మ కూడా వాళ్ళకి ఏం చెప్పేదంటే, ఏదైనా ఉద్యోగం చేయాలి, వీలైతే గవర్నమెంట్ ఉద్యోగం చేయాలి, ఒక ఇల్లు కట్టు, పెళ్లి చేసుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, అప్పు తీరిస్తే చచ్చిపోవాలి. ఇంత ఇంతకంటే పెద్ద కోరికలే ఉండవు. ఒక గవర్నమెంట్ ఉద్యోగం కావాలి, మంచి ఉద్యోగం కావాలి, ఉద్యోగం చేసుకున్న తర్వాత పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకున్న తర్వాత ఒక ఇల్లు కట్టుకోవాలి, ఆ ఇల్లు అప్పు తీరుస్తేనే మనం పోవాలి, ఇంక వేరేదో ఉండదు మనకి. అంత చిన్న కోరికలు మనకి. కాబట్టి మనకి రాజకీయ అధికారం కావాలి.